నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. 42% బీసీ రిజర్వేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు ఆఖరి రాగం పాడేశారు. ఢిల్లీ వేదికగా 3 రోజుల పాటు ధర్నా చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ యంత్రాంగం మా పని అయిపోయిందంటూ తిరిగి రావడం విమర్శలకు దారితీస్తోంది. ఢిల్లీలో కాంగ్రెస్ బీసీ ధర్నా తూతూ మంత్రంగా గడిచిపోయింది. దేశానికి మోడల్ అని చెప్పిన బీసీ ధర్నా కార్యక్రమాన్ని సొంత పార్టీ ఎంపీలు, నేతలే పట్టించుకొని పరిస్థితులకు వెళ్ళింది. అటు అధినేత రాహుల్ గాంధీ సైతం పెద్దగా పట్టించుకోలేదన్న ప్రచారం కూడా సొంత పార్టీలోనే సాగుతోంది. గొప్పగా ధర్నా కార్యక్రమం చేపట్టిన రేవంత్ రెడ్డి సొంత ఇమేజ్ని పెంచుకునేందుకు, సొంత డబ్బా కొట్టుకునేందుకు సరిపోయిందన్న విమర్శలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి చూశాం. ఫలితంగా 42% రిజర్వేషన్ల కోసం రేవంత్ రెడ్డి చేసిన ఢిల్లీ డ్రామా అట్టర్ ఫ్లాప్ అయిందన్న ఆరోపణలు కూడా వినబడుతున్న విషయం మీకు తెలిసిందే. నిన్నటిదాకా పోరాడదాం, మోదీ మెడలు వంచుతామని ప్రగల్భాలు పలికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ధర్నాలో మాత్రం మా చేతులలో ఏమీ లేదంటూ చేతులెత్తేశారు. ధర్నా ముగింపు సందర్భంగా ఢిల్లీలో ప్రెస్ మీట్ నిర్వహించిన రేవంత్ రెడ్డి ఆఖరి పోరాటం అంటూ, మా ఆఖరి పోరాటం అయిపోయిందంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మేము చేయాల్సిన పని ఫినిష్ అయిపోయింది, ఇక నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ, మోదీనే అన్నారు. అంతేకాదండి, మేము చేసేది ఏమీ లేదు, రాత్రికి రాత్రి అన్నీ జరగవు అంటూ కూడా కామెంట్ చేసిండు. అంటే ఈ లెక్కన బీసీ రిజర్వేషన్లపై రేవంత్కు ఆయన పార్టీకి ఎంతో చిత్తశుద్ధి ఉందో ఇట్టే అర్థమవుతుంది. పార్లమెంట్లో మెజార్టీ బలం ఉన్న కాంగ్రెస్ బీసీ రిజర్వేషన్ల అంశాన్ని అక్కడ ఏమాత్రం ప్రస్తావించకపోవడం కూడా అనుమానాలకు తావిస్తుంది. ఇది చాలదన్నట్టుగా కేంద్రం బీసీ బిల్లుకు ఆమోదం తెలపకపోతే స్థానిక ఎన్నికలలో ఎలా ముందుకెళ్లాలో ఆలోచిస్తామని కూడా చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. అయితే బీసీ రిజర్వేషన్ల విషయంలో ఢిల్లీ వేదికగా జరిగిన ఆయా పరిణామాలతోని సీఎం రేవంత్ రెడ్డి నిస్సహాయత, అంటే తన యొక్క ప్రభుత్వానికి సంబంధించి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లపై రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో కడిగి పారేసారు ఇక్కడ విపక్ష పార్టీలు. ఇక బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించడం తమ వల్ల కాదని పరోక్షంగా సంకేతాలు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇటు తెలంగాణలో అటు ఢిల్లీలో పన్నిన వ్యూహాలేవి పని చేయకపోవడంతో దీని నుంచి తప్పించుకునేందుకు రేవంత్ అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తుంది. మొన్నటి వరకు బీసీ రిజర్వేషన్లు సాధిస్తామంటూ గట్టిగా చెప్పిన మన ముఖ్యమంత్రి ఇప్పుడు ఎందుకు మాట మార్చారు? ఢిల్లీలో మీడియా సమావేశంతో పాటు చిట్చాట్లోనూ బీసీ రిజర్వేషన్ల మీద ఎందుకు కీలక వ్యాఖ్యలు చేశారు? నిన్నటి వరకు బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎంతవరకైనా వెళ్తామని తెగ హడావిడి చేసిన మన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీలో ఎందుకు ఆ విధంగా మాట్లాడరు? తమ చేతగానితనాన్ని స్పష్టంగా ఎందుకు బయటపెట్టారు? ఢిల్లీలో కాంగ్రెస్ బీసీ రిజర్వేషన్ల ధర్నానే అందుకు నిదర్శనం. రేవంత్ రెడ్డి ఇటు భట్టి విక్రమార్క ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేశారో చూశారు కదా. వారి వారి వ్యాఖ్యల ప్రకారం బీసీ రిజర్వేషన్ల పెంపు ఇప్పట్లో లేనట్టే అనేది చాలా స్పష్టమవుతుంది. అంతే కదండి, రాహుల్ గాంధీని ప్రధాని చేసిన తర్వాత కోటా సాధిస్తామన్న రేవంత్ మాటలు హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన కామెంట్స్కు మిగతా కాంగ్రెస్ నేతలు కూడా వంత పాడడం మరింత విడ్డూరంగా ఉంది. ఎప్పుడో రాహుల్ ప్రధాని అయ్యాక రిజర్వేషన్లు సాధించడానికి ఇప్పుడెందుకు హడావిడి చేయడం అని బీసీ వర్గాలు కూడా ప్రశ్నిస్తున్నాయి. వాస్తవానికి స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ 30 లోపు తేదీలోపు నిర్వహించాలని రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ లెక్కన మరో నెల రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇక ప్రజా వ్యతిరేకతతో స్థానిక ఎన్నికలను వాయిదాల మీద వాయిదాలు వేస్తున్న రేవంత్ రెడ్డి బీసీ రిజర్వేషన్ల అంశంతో మరికొన్ని రోజులు వాయిదా వేయాలనుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ ఆ అంశాలపైన ఢిల్లీ ధర్నాతో క్లారిటీ కూడా మనకు వచ్చింది. ఎందుకు అంటే ఆ క్రమంలోనే ఈసారి తప్పనిసరి పరిస్థితులలో స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. ఆ ఎన్నికలు నిర్వహించడానికి ఇప్పటికే స్థానిక ఎన్నికల విషయంలో తెలంగాణ హైకోర్టు పలుమార్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఎన్నిసార్లు సాకులు చెప్తారు, ఎన్నిసార్లు వాయిదాలు అడుగుతారని కూడా గతంలో తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితులు చాలా స్పష్టంగా కనబడ్డాయి. గత విచారణలో సెప్టెంబర్ 30 డెడ్లైన్ పెట్టి, అయితే ఆ ఆదేశాలు రాగానే రేవంత్ సర్కార్ బీసీలకు 42% రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు అది ముగిసిన అధ్యయనం కావడంతో రేవంత్ సర్కార్ స్థానిక ఎన్నికల నిర్వహణ సవాలుగా మారడం ఖాయంగా కూడా కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రాజకీయ నిపుణుల అంచనా ప్రకారం బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్కు అంటే ముఖ్యంగా రేవంత్కు ఏమాత్రం చిత్తశుద్ధి లేదని బీసీ వర్గాలు మొదటి నుండి భావిస్తున్నాయి. రిజర్వేషన్ల పెంపుకు సంబంధించిన రేవంత్ ప్రభుత్వం ఓ పద్ధతి అనేది ఫాలో కాకుండా రాహుల్ కోసం రాహుల్ మార్క్ అంటూ హడావిడి తెచ్చే చేసిందే తప్ప అందుకు తీసుకోవాల్సిన సరైన చర్యలను ఎక్కడన్నా తీసుకుందా? తీసుకోలేదనే కదా పూర్తి స్థాయిలో మండిపడుతున్నారు. రేవంత్ సర్కార్ తీరుపై తీవ్ర స్థాయిలో కూడా ఫైర్ అవుతున్నారు తెలంగాణ బీసీ బిడ్డలు. ఈ విషయంలో రేవంత్ అట్టర్ ఫ్లాప్, కాంగ్రెస్ ఇక బీసీలకు అన్యాయం చేసిందనే విషయం కూడా స్పష్టమవుతుంది.